ఎవరికీ పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేని ప్రముఖ సంగీతం మాస్టరు నాగేశ్వరరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఒకప్పుడు సంగీతం అన్నా, సంగీతం చెప్పే మాస్టర్లు అన్నా, నేర్చుకునే వారన్నా సమాజంలో ఎంతో గౌరవం ఉండేది. కానీ నేడు చూస్తే సంగీతం పట్ల కానీ, లలిత కళల పట్ల కానీ ఎవ్వరూ పెద్దగా ఆసక్తి చూపట్లేదు సార్. సో ఎందుకు ఇలా జరుగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
ఎందుకు అంటే ముందుగుండా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఎందుకు అంటే మన శాస్త్రీయ సంగీతం కన్నా వెస్ట్రన్ సంగీతం మీద మక్కువ ఎక్కువైందండి చాలామందికి. ఎందుకు అదే కాకుండా సంగీతం అంటే చాలా రో చాలా సంవత్సరాలు నేర్చుకోవాలి. దాన్ని ఒక ఒక రేంజ్కి వెళ్ళాలి అంటే చాలా సంవత్సరాలు ఎంతో శ్రమ కోర్చి సాధన చేసి వెళ్ళాలన్నమాట. సో అంత టైము, అంత ఓపిక ఇప్పుడు వాళ్ళకి ఉండడం లేదు. అదే కాకుండా తల్లిదండ్రులు కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే, మా అబ్బాయి లేదా మా అమ్మాయి తొందరగా నేర్చుకోవాలి, తొందరగా స్టేజ్ ఎక్కాలి, తొందరగా పె పెర్ఫామ్ చేయాలి, పబ్లిక్లోని ఒక గుర్తింపు అనేటటువంటి తొందరగా రావాలి. ఈ విధంగా ఆలోచించి ఇలా అయితే ఇలా ఇలా వెళితే మనం అనుకున్నది తొందరగా రీచ్ అవ్వచ్చు అనేటువంటి అభిప్రాయంతో శాస్త్రీయ సంగీతం కన్నా వెస్ట్రన్ సంగీతం వైపు మక్కువ చూపించి ఇటువైపు రావడం వల్ల శాస్త్రీయ సంగీతానికి ఆదరణ కొంత తగ్గుతుంది. కొంత కాదు, ఎక్కువే తగ్గుతుంది అన్నమాట. కానీ మిగతా సంగీతాలన్నిటికీ కూడా ఈ శాస్త్రీయ సంగీతమే పునాదని అందరికీ తెలుసు. తెలిసినా కూడా వెస్ట్రన్ కల్చర్కి, వెస్ట్రన్ సంగీతానికి అలవాటు పడి అటువైపు మొగ్గు చూపుతున్నారన్నమాట.
ఈరోజు గవర్నమెంట్ని చూసినట్టయితే లలిత కళలకు అస్సలు ప్రాధాన్యత ఇవ్వట్లేదు సార్. అంటే స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ఉంది, కానీ పిల్లలకు లలిత కళల మీద అవగాహన కూడా లేదు. చాలామంది పిల్లలకు అసలు ఈ కాలంలో లలిత కళలు అంటే కూడా తెలీదు సార్. వాళ్ళు దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారంటే చదువు మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. అలాంటిది కాకుండా అంటే అంటే ఇలాంటి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇలా సంగీతం క్లాసులు కానీ, లేదు అంటే డ్యాన్స్ క్లాసులు కానీ, లలిత కళలకు సంబంధించిన ఎలాంటి క్లాసెస్ అయినా సరే పెడితే ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు సార్?
పెడితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇవి నేర్చుకోవడం వల్ల మంచి సత్ప్రవర్తన అనేటటువంటిది వాళ్ళకి ఏర్పడుతుంది. అలాగే మానసిక ఆనందం అనేటటువంటిది వాళ్ళకి వస్తుంది. బ్రెయిన్ కూడా చాలా చురుగ్గా పనిచేసి చదివిన అన్నీ కూడా మర్చిపోకుండా ఉండడానికి అవకాశం ఉంది. అలా చదివినవి ఎగ్జామ్స్లో బాగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడానికి కూడా అవకాశం ఉంది. అయితే ఇవేమి తల్లిదండ్రులుగా ఆలోచించట్లేదండి. కేవలం చదువు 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 అంటున్నారు. చదవచ్చు, పర్వాలేదు. కానీ ఇరవై నాలుగు గంటలు చదువు అంటే మరి ఈ కళల మీద కానీ వీటి మీద కానీ అవగాహన అంటే వాళ్ళకి ఉండదు. అసలు చదువు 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 అంటున్నారు. పిల్లలు చదువుతున్నారు కరెక్టే, కానీ చదవడం కన్నా కూడా టీవీలు సెల్ల మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. వాటి మీదే గంటల గంటలు టైం వేస్ట్ చేస్తున్నారు. ఒక్కసారి కంపారిజన్ చేస్తే ఈ సంగీతం నేర్చుకోవడం వల్ల కొంత సమయమే అనుకుంటే వ్యర్థం అవుతుంది అనుకుంటే, వ్యర్థం కాదు అసలు, వాళ్ళ అభిప్రాయంలో వ్యర్థం అని అనుకున్నా కూడా ఈ సెల్లు టీవీలు చూడడం వల్ల టైం ఇంకా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇంకొక కోణంలో ఆలోచించి మనం వీళ్ళకి లలిత కళల మీద అవగాహన కల్పించి లలిత కళల్లో చేర్పిద్దాం, వీళ్ళని ఒక మంచి కళాకారులుగా తీర్చిదిద్దామని తల్లిదండ్రులు ఆలోచించి కానీ వాళ్ళకి నేర్పించడం ఈ చిన్న వయసు నుంచే స్టార్ట్ చేస్తే వాళ్ళు పెద్దయ్యేసరికి గొప్పవాళ్ళు అవ్వడానికి అవకాశం ఉందన్నమాట.
సార్, మనం చూసినట్టయితే ఇప్పుడు పిల్లలనే కాదు, అంటే పేరెంట్స్‌కి కూడా పిల్లలు చదువుకుంటే మాత్రమే, అంటే చదువే ఇంపార్టెంట్ అన్న ఒక కాన్సెప్ట్‌ని వాళ్ళు ఫాలో అవుతున్నారు. అంటే మీరు ఇలా పేరెంట్స్‌కి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
చదువు మంచిదండి. ఈరోజు చదువు చాలా అవసరం కూడా, చదవాలి. కానీ చదువుతో పాటు కళల మీద కూడా కొంత అవగాహన అనేటటువంటి పిల్లలకి అవగాహన అనేటువంటి ఉండాలి కదా. ఇప్పుడు చూడండి, ఇరవై నాలుగు గంటలు చదువుకుంటే ఈ కళల మీద అవగాహన ఏంటంటే వాళ్ళకు ఉండదన్నమాట. సో అయితే చదువుకుంటారు, లేకపోతే టీవీ చూస్తారు, లేకపోతే సెల్లు చూస్తారు. టీవీలో ఏముంటుంది, గేమ్స్ ఇవేవి, వాటి వల్ల ఉపయోగం లేదు. అదే ఈ సంగీతం కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, లేకపోతే వేరే లలిత కళలు ఫైన్ ఆర్ట్స్ ఏమన్నా నేర్పించినట్టయితే చిన్నప్పటి నుంచి వాళ్ళకి మక్కువ కలిగేలా వీళ్ళు మోటివేట్ చేసి నేర్పించగలిగితే కొంత ఏజ్ వచ్చేసరికి వాటి తాలూకా ఆవశ్యకతని వాళ్ళు గ్రహించి ఇంకా బాగా నేర్చుకొని భవిష్యత్తులో గొప్పవాళ్ళుగా అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని తల్లిదండ్రులు గమనించి చదువుతో పాటు ఒకవైపు ఈ లలిత కళలను కూడా నేర్పించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
సార్, బేసిక్‌గా మనం చూసినట్టయితే పిల్లలకి స్వతహాగా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవడం వేరు. కానీ పేరెంట్స్ ఫోర్స్ వల్ల నేర్చుకునే పిల్లలుంటారు. సో, ఇలా నేర్చుకునే పిల్లలకి అంటే ఆ విద్య వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా సార్?
ఫోర్స్ చేయడం వల్ల నేర్చుకునేటటువంటి విద్యకి ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే మీరు ఏదైనా ఇంట్రెస్ట్ మీద ఫ ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ తీసుకోండి. మీరు ఇంట్రెస్ట్ మీద బాగా చదువుకొని ఎంత రేంజ్‌కైనా వెళ్ళడానికి అవకాశం ఉంటది. పలానా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నేను ఈ గ్రూప్ తీసుకుంటాను, లేకపోతే డిగ్రీకి వచ్చిన తర్వాత నేను ఇది చదువుతాను అనేటి మీకంటూ ఒక ఐడియా ఉండి, అదే గ్రూపు, అదే సబ్జెక్ట్ తీసుకొని మీరు చదివారనుకోండి, అందులో మీరు బాగా చదివి మంచి మార్కులతో ప బాగా పైకి రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఈ గ్రూప్ వద్దు, ఈ గ్రూప్ తీసుకో, ఇదే చదవాలి అని తల్లిదండ్రులు చెప్పినట్టయితే తల్లిదండ్రుల ఫోర్స్ మీద ఫో చదవడం వల్ల అది ఉపయోగం ఉండదు. ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టకపోవడం వల్ల డల్ అయ్యి కాలేజీలో చెప్పినటువంటి సబ్జెక్టు అర్థం అవ్వకపోవడం, సరిగ్గా చదవకపోవడం, దానివల్ల కెరీర్ కొంతవరకు నాశనం అయ్యేటటువంటి అవకాశం ఎలాగైతే ఉందో, ఈ కళల్లో కూడా స్వతహాగా సంగీతం అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, అలాగే నాట్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఇలా వాళ్ళ వాళ్ళ తాలూకా పర్సనల్గా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ ఇంట్రెస్ట్ని తల్లిదండ్రులు తెలుసుకొని వాళ్ళని ఆయా రంగాల్లోని ప్రవేశపెట్టి వాళ్ళకి ఆ విద్యను నేర్పించినట్టయితే వాళ్ళు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. కానీ తప్పితే ఫోర్స్ చేసి నువ్వు సంగీతం నేర్చుకో అంటే ఆ నేర్చుకున్నా కూడా అది వేస్ట్ అని నా అభిప్రాయం అండి.
సార్, సంగీతంలో ఆసక్తి ఉండి టాలెంట్ లేకపోయినా సంగీతం నేర్చుకుంటే వాళ్ళు సంగీతంలో రాణించగలరా సార్?
తప్పకుండా రాణిస్తారండి. కాకపోతే కొంత టైం పడుతుంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే వాళ్ళకి సంగీతం మీద ఆసక్తి అనేటటువంటిది ఉంది కాబట్టి వాళ్ళు రాణించడానికి అవకాశం ఉంది. టాలెంట్ లేకపోయినా నేర్పించే గురువుకి సహనం ఉంటే డెఫినెట్గా వాళ్ళు రాణిస్తారు. కాకపోతే లిమిటెడ్ పీరియడ్లో రావాల్సినటువంటి ఏదైనా సరే సంగీతం కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నమాట. అంతే, రాణించడం అయితే రాణిస్తారు. కాకపోతే నేర్పించేటటువంటి గురువుకి సహనం ఉండాలి. అలాగే గురువు ఎన్నిసార్లు నేర్పిస్తే అన్నిసార్లు నేర్చుకునేటటువంటి సహనం విద్యార్థి కూడా ఉండాలి. ఇలా పరస్పరం సహనం ఇద్దరికి ఉన్నట్టయితే తొందరగా కాకపోయినా కొంతకాలానికి వాళ్ళు రాణించడానికి అవకాశం అయితే.
Okay sir, thank you sir. మా ప్రేక్షకులకి ఎంతో విలువైన సమాచారం అందించినందుకు thank you sir. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.